హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే పిల్లలకైతే స్కూల్స్ అయితే ఓపెన్ అయితే అయిపోయినాయి అనమాట. నేను కూడా అయితే మా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించడానికి అయితే ఇంకా బుక్స్ అయితే తీసుకొచ్చిన. ముగ్గురు అయితే బుక్స్ అయితే తీసుకొచ్చిన. బుక్స్ తీసుకున్నప్పుడు కవర్లు కాకుండా ఇట్లా బ్యాగులు అయితే ఇస్తారు కదా. ఇద్దరు పిల్లలు ఉంటేనేమో ఒక బ్యాగ్ ఒక కవరా, అదే ముగ్గురు పిల్లలు ఉంటే రెండు రెండు బ్యాగ్స్ ఒక కవర్ అనమాట. అట్నే బుక్కులకైతే అట్టాలు అయితే వేయాలి కదా, మళ్ళీ ఇంక ఇది ఒక ఖర్చు. దాని టేస్ట్ తెలిసిద్ది, దిగుతూనే దాని లోతు తెలిసిద్ది అనేసి ఆ పరిస్థితి అయింది మాది. కొంచెం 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 ఇంకా డబ్బులు అయితే అదిరిపోతున్నాయి అనమాట. కాని డబ్బులు అయితే పోతున్నాయి. ఈ జనరేషన్ బట్టి చదువులంతా కొనుక్కున్నట్టే అవుతుంది. మీరు అనుకోవచ్చు గవర్నమెంట్లో వేయొచ్చుగా, ఎందుకు అంత బాధపడాలనేసి. వీళ్ళైతే చాలా చిన్నగా ఉన్నారు, ఎల్కేజీ యూకేజీ అయితే అలా ఉండవు. అందులో ఒకటి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అంటే అంత కేర్ తీసుకోరు అనమాట ఇక్కడ సైడ్ అయితే పిల్లల్ని. ఏమన్నా హై స్కూల్ అయితే బాగుంటుంది, ప్రైమరీ చాలా తక్కువ, ప్రైమరీలో పిల్లలు కూడా చాలా తక్కువ. ప్రైమరీలో పంపించిన వాళ్ళు చెప్పిర్రు అనమాట, పిల్లలు మధ్యాహ్నం పండబెడతారు ఇంకా చదువు ఇట్లా ఏం చెప్పరని. ఇంకా అన్నీ తెలిసినాక మనం పంపిస్తాం. అందులో ఒకటి మనం మన పిల్లగాళ్ళకైతే ముగ్గురికి అయితే ఆరోగ్యం అయితే మంచిగా ఉండదు. ఇంక ఇల్లు అయితే కొంచెం ప్రైవేట్లో అయితే కొంచెం కేర్ చేస్తారు, చూస్తారు. ఏదైనా ఇట్లా ఉన్నా ఎమ్మటే ఫోన్ చేస్తారు, మనం దగ్గరుండి చూసుకుంటాం. అందుకోసం అయితే నేనైతే ఇంకా వీళ్ళనైతే ప్రైవేట్లో అయితే ఉంచిన. ఇంకా అటో ఇటో కష్టపడి ఒక 5 దాకన్నా చదివిపిద్దాం, 5 నుంచి తీసి గవర్నమెంట్లో వేద్దామని అయితే చూస్తున్నాను అనమాట. చదువుడు ఏందో కానీ నాకైతే దిమ్మ తిరిగి బొమ్మ అయితే కానొస్తుంది నాకు రాముకైతే. రూపాయికి రూపాయి అయితే ఖర్చే, ఓన్లీ అట్టాలకే మాకు 800 అయిపోయినాయి. అంచు గుంజితే చాలు దారపుండంత అయిపోయిద్ది అంటారు కదా, అట్లా అవుతుంది మా పరిస్థితి కూడా. కొంచెం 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 కూడా ఉన్నాయి బాయ్ ఉంచుకున్నాయి బాయ్ అన్నట్టు అయిపోతుంది. మొత్తానికైతే స్కూల్లో అయితే ఓపెన్ అయినాయి. ఈ రోజు అయితే మా పిల్లలకి బుక్స్ ఎట్లా తెచ్చినా నేను, ఏంది ఏం రేటు అవన్నీ అయితే ఈ వీడియోలో అయితే ఎన్ని అయితే చెప్తా. ఫుల్ వీడియో అయితే మొత్తం అయితే చూడండి. మా పిల్లల స్కూల్ అయితే జూన్ 4వ తారీఖే ఓపెన్ చేసిర్రు, కానీ నేనైతే పంపించలేదు. ఇంకా బుధవారం ఓపెన్ చేసిర్రు కాబట్టి నేను మళ్ళీ మండే నుంచి పంపిద్దామని అయితే ఉంచిన అనమాట. ఇంకా మండే అయితే స్కూల్కి అయితే పంపించేసిన. ఇంకా నేను వాళ్ళ స్కూల్కి అయితే ఒక రఫ్ బుక్ ఇచ్చి water bottle box full day అంటే ఇంకా లంచ్ బాక్స్ అన్నీ పెట్టి అయితే పంపించేసిన. ఇంకా నేను మధ్యాహ్నం పనికి పోయి వచ్చినాకైతే బుక్స్ అయితే తీసుకొచ్చిన అనమాట. వెళ్ళి ముగ్గురు అయితే బుక్స్ తీసుకొని వాళ్ళని తీసుకొని అయితే వచ్చేసిన. ఇంకా సాయంత్రం అయితే మళ్ళీ నెక్స్ట్ డే బుక్స్ అన్నీ పంపించండి పిల్లలతో అంటే ఇంకా అట్టాలు అయితే వేస్తున్నాను అనమాట. రామ్ అయితే కొన్ని వేసిండు, కింద మీద మీద కింద అన్నట్టుగా వేసిండు అనమాట. పేపర్లు కూడా అన్నీ మలిచేసిండు. ఇంకా నేను కట్ చేసి ఇస్తుంటే పిన్నులు కొడతా అన్నాడు అనమాట. సరే పిన్నులన్నా మంచిగా కొడతాడేమో మళ్ళీ ఇస్తే ఆ పిన్నులు కూడా తిరగల మరగలు అయితే కొడుతుండు. ఇంకా నాయనా నువ్వులే నేను చేసుకుంటా అనేసి అయితే ఆ రోజు అయితే 12 గంటల దాకా అయితే అట్టాలు అయితే వేసేసిన అనమాట.
అనుకుంటే కాందేమన్నా ఉంటుందా? కానీ ఎంత అనుకున్నా కూడా మొత్తం అయితే వేయలేకపోయినా. 12 అయినా సరే అమ్మో ఆ రోజు నిద్ర వస్తుంది, ఇంకా చేతకాట్లే, ఓపిక లేదు. ముందే మనకి ఎక్కువసేపు కూర్చుంటే బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంది కదా, నాకైతే నడుము నొప్పి ఉందని తెలుసు కదా. ఇంక అందుకే నేనైతే ఇంక ఎక్కువసేపు అయితే నైట్ 12 గంటల దాకా కూర్చొని అట్టాలైతే ఏమనిపించలే, కానీ తెల్లారి లేవాలంటే అస్సలు నా వల్ల కాలేదు. అయినా ఇంకా లేవాలి కదా, ఇంకా పిల్లగాళ్ళు స్కూల్ స్టార్ట్ చేసిరంటే ఇంకా అయిపోయా, ఇంక అందరి పని. ఇంకా పొద్దుగాల లేవాలి. ఇన్ని రోజులు అంటే ఏ అరకు లేచినా చెల్లింది, ఎందుకంటే వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి వండి పెట్టి మళ్ళీ మధ్యాహ్నం వచ్చి ఏదో ఒకటి వండితే అయిపోద్ది అనుకున్నా. కానీ ఇంక ఇప్పుడు అట్లా కాదు కదా, ఇంకా కంపల్సరీ బాక్సులు అయితే పిల్లలకి ఇచ్చి పంపిస్తేనే వాళ్ళకి ఎట్లా అలవాటు. ఇంకెప్పుడో ఒకసారి ఇంక మిస్ అయినప్పుడు ఇంక నేనైతే ఇచ్చి వస్తాను. నేను వీటి కాస్ట్ చెప్తాను కదా చూడండి. అట్టనేమో ఇంతలా ఉంది, అల్లనేమో నాలుగే నాలుగు బుక్కులు ఉన్నాయి. ఓర్ని ఇంతేనా అనుకున్నా నేను. ఓన్లీ ఆ అట్ట, ఒక డైరీ, రెండు టెక్స్ట్ బుక్కులు పైన వచ్చేసి ఇవన్నీ అయితే ఇగో ఈ బుక్స్ అన్నీ వచ్చేసి ఒక్కరివే అనమాట. ఈ బుక్స్ వచ్చేసి మొత్తం ఓన్లీ టెక్స్ట్ బుక్కులే 5,550 రూపాయలు. నోట్ బుక్స్ అయితే అవైతే 750 రూపీస్. చూడండి ఎంత బిల్లు అంటే అంత బిల్లు. ఇంకా ప్రైవేట్ అంటే ఇట్లనే ఉంటుంది. బుక్స్ తీసుకొచ్చినాక నెక్స్ట్ డే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళే రోజు అనమాట. ఈ మార్నింగ్ రొటీన్ వీడియో. ఇంకా పిల్లల బట్టాలు అయితే అన్నీ వేసిన, బుక్లలో బ్యాగ్లలో అయితే పెట్టేసిన, ఓన్లీ ఉదయ్ వేసిన. మొత్తం ఫస్ట్ అయితే యశ్వంతి మొత్తం కంప్లీట్ చేసిన, తర్వాత ఉదయ్ అయితే ఓన్లీ టెక్స్ట్ బుక్లు అయితే వేసిన. ఇంకా మార్నింగ్ అయితే చూడండి, ఇంకా అన్నం వండుతున్నా, లేట్ అయిందని చెప్పిన కదా. ఇంకా పచ్చడి అయితే చేస్తున్నా. మా వాళ్ళకైతే బీరకాయ పచ్చడి అయితే మస్తు అయితే తింటారు. బీరకాయ పచ్చడి నాడైతే జర ఒక ముద్ద ఎక్కువ తింటారు అనమాట. అందుకోసం అయితే ఎక్కువ శాతం అయితే మా ఇంట్లో బీరకాయ పచ్చడి అయితే పక్కా ఉంటుంది అనమాట. వారానికి ఒకసారి కొత్తిమీర పచ్చడి అని బీరకాయ పచ్చడి అని అయితే మా ఇంట్లో ఉంటుంది. ఇంకా లేవాలి కదా, ముఖం చూడండి ఎట్లా వచ్చిందో, అస్సలు నాకైతే ఓపిక లేదు, నడుము అయితే మస్తు నొస్తుంది. ఇంకా అటు ఇటు లేచి బీరకాయ పచ్చడి చేసిన, వాళ్ళకి అన్నం వండేసిన, సద్దన్నం ఉడికి అన్నం మీద పెట్టేసిన, ఇంకా ఛాయ్ చేసుకున్నాం. నేను Ramu తాగుతాం, పిల్లలు అయితే తాగరు, ఇంకా మేము ఇద్దరే తాగుతాం. ఇంక ఇటు పక్క అయితే బీరకాయ పచ్చడికి అయితే తాలింపు అయితే పెట్టిన. నేను బీరకాయ పచ్చడి ఎలా చేస్తున్నా మేము చెప్తానండి. పల్లీలు నువ్వులు అయితే వేయించి అయితే పక్కన పెట్టుకొని మళ్ళీ అలా కొంచెం నూనె పోసుకొని జీలకర్ర, ఎల్లిపాయలు, తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని తర్వాత కొంచెం అవి మగ్గినాక మళ్ళీ ఎమ్మటే అలానే బీరకాయ పీసులు వేసి కొంచెంసేపు మగ్గనిస్తా. మగ్గనిచ్చి అవి తీసి పక్కన అయితే పెట్టేసి అదే కడాయిలో మళ్ళీ టమాటాలు, ఉప్పు, చింతపండు వేసి కొంచెం ఉడకబెట్టి ఇంకా పల్లీలు ఒకసారి మిక్సీ పట్టి మెత్తగా తర్వాత ఇవన్నీ వేసి ఇవి మిక్సీ పట్టాక మళ్ళీ ఈ చింతపండు టమాటా ఉడకబెట్టిన కదా, ఇంక ఇవైతే వేసి మొత్తం పచ్చడి అయితే కొంచెం ఉప్పు వేసుకొని చూసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకొని తాలింపు అయితే వేసుకుంటాను అనమాట. పిల్లలకైతే బాక్సులు అయితే కట్టినా రెడీ అయ్యారు. ఇంకా రామ్ అయితే ఇవాళ అయితే తొందరగా వెళ్ళిపోయిండు అనమాట. 8:30 కాకముందుకు వెళ్ళిపోయిండు. ఇంకా వీళ్ళేమో రెడీ అవుతుర్రు తొందర తొందరగా. ఇంకా నేను కూడా జడేసుకుని వాళ్ళని అయితే స్కూల్ కాడైతే తోలొచ్చిన.
వాళ్ళని స్కూల్ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి కొంచెం మళ్ళీ ఫస్ట్ డే కాబట్టి కొంచెం బాడీ అయితే అలసిపోయినట్టుంది అన్నాడు. ఇంకా యామినికి అయితే నెక్స్ట్ డే అయితే జ్వరం అయితే వచ్చేసింది. మరి స్కూల్కి వెళ్తున్నాను టెన్షన్ మీద వచ్చిందో ఎట్లా వచ్చిందో, కానీ హ్యాపీకే పోయింది. కానీ యామినికి అయితే మస్తు జ్వరం ఉండే. ఇంకా యామిని హాస్పిటల్లో తీసుకుపోయి తీసుకొచ్చి ఆమెకు మందులేసి, ఇంకా ఆ రోజైతే రామైతే పొద్దున 8 గంటలకు పోయి నైట్ 8 అయినా ఇంకా రాలేదనమాట. ఇంకా నేను కూర్చొని అయితే మొత్తం అయితే అట్టాలు వేసుకుంటా, స్టిక్కర్లు వేసుకుంటా అయితే మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసిన. ఎవరి వాళ్ళకైతే మొత్తం అయితే సదిరేసిన. ఇల్లు అయితే గందరగోళంగా ఉంది, ఎట్లుందంటే అట్లుంది. నేను ఇవన్నీ కంప్లీట్ చేసే కల్లా Ramu వచ్చిండు, ఆయన స్నానం చేసిండు. కొన్ని కొన్ని వాటికైతే ఇంకా అట్టాలు ఎట్లా కొట్టొస్తే అట్లా పిన్నులు కొట్టేసి అనేది చెప్పిన కొన్ని కొన్ని కొట్టేసిన అనమాట. ఇంకా నేనైతే యామిని బ్యాగ్ అయితే చదువుతున్నా. ఆమె చదివేది ఎంత, బుక్కులు ఎంత. ఫస్ట్ క్లాస్కి అయితే బ్యాగ్ అయితే బిర్రుగా అయిపోయింది. ఫస్ట్ క్లాస్ కానీ బ్యాగ్ చెప్పి తెస్తే ఆ ఫస్ట్ క్లాస్ బుక్కులే సరిపోలేదనమాట. చూడండి ఎన్ని నోట్ బుక్లు, ఎన్ని టెక్స్ట్ బుక్లు. వాయమ్మని ఇన్ని పిల్ల ఎట్లా మోసిద్ది అనుకున్నా. ముగ్గురు అయితే మస్తు అయితే బరువు ఉన్నాయి. ఇంకా ఫస్ట్ అయితే ఒక 2 రోజులు అయితే మనం బ్యాగులు బుక్కులు మన బ్యాగులనే ఉంటాయి. తర్వాతకి అయితే టీచర్లు అయితే సగం సగం తీసుకొని మళ్ళీ సగం రోజులు అయినాక ఇంకేందో అంటారు కదా, ఇంకా అప్పుడైతే ఇస్తారు. ఎవరి వాళ్ళకి మనం అట్టాలు వేసి పేర్లు అయితే రాస్తే స్కూల్లో అయితే ఒక సెల్ఫ్లలో దేంట్లోనే కబోర్డ్లలోనే పెడతారు. ఇంకొక్కొక్క బిట్టుకు ఒక్కొక్కటి ఇట్లా ఇస్తారనమాట. ఇంకా చూడండి, ఇంకా షూలకు వచ్చింది అతం అన్నిటికీ అయిపోయాయి. నల్ల షూలు అయితే ఉన్నాయి కానీ వీళ్ళైతే తెల్ల షూలు అయితే తొందరగా ఆగమైపోయినాయి. ఇంకా మళ్ళీ షూ తీసుకోవటానికి అయితే నెక్స్ట్ డే అయితే వచ్చిందనమాట. ఇంకా యామినికి అయితే జ్వరం కొంచెం లైట్గా అవుతుంది. మళ్ళీ ఇదే సిరప్ వేయాలా ఎట్లా వేయాలి అనేసి అయితే అడిగి అయితే వచ్చి ఇంకా అట్లనే ఇంకా వీళ్ళకి షూ అయితే కొనుక్కొని వచ్చిన. ఈరోజు బుధవారం కాబట్టి అసలు స్కూల్లోకే రానిలేదు వాళ్ళు, షూ ఉంటేనే రానిస్తున్నారు. ఇది ఎక్కడ గోలరా నాయన అని మళ్ళీ వాళ్ళని తీసుకొని పోయి షూ తీసుకొని వచ్చిన మళ్ళీ, ఎందుకంటే సాటర్డే స్కూల్కి వెళ్ళారు కదా.